Hey guys, welcome back to our YouTube channel Ravi riding vlogs. So ఈరోజు అయితే మనం దోసకాయలకు వచ్చాం అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ బండి పెట్టుకున్నాం దోసకాయలు. అంటే ఇక్కడైతే ఇంకా రాలేదు కాయలు, వస్తే డైరెక్ట్ కాయల కాడికి వెళ్ళాలి. సేమ్ మొన్న వచ్చిన పాయింటే. అంటే బండి అయితే ఇలా ఉంది, బండి అయితే ఇలా ఉంది. ఇక్కడ ఫ్రంట్ నేమ్ బోర్డ్ లాగా ఉంది కదా ఇక్కడ, అది కనుక యూట్యూబ్ ఛానల్ పేరు వేపిద్దాం. ఇది ఇటు సైడ్ అయితే ఇలా ఉంది. అండ్ బండి అయితే ఇలా ఉందన్నమాట. అది ఫ్రంట్ అయితే ఈ లైట్ అయితే పాడైపోయింది, చేపించింది కూడా మనం బండి ఫస్ట్లో పెట్టించింది. ఈ లైట్ అయితే ఉంది. ఇంకా రెండు అంటే ఈ రెండు మెయిన్ లైట్లు అనమాట. ఇదిగోండి ఇలా ఉంది బండి అయితే ఫ్రంట్గా పరంగా చూస్తే. వెనకాలైతే మాత్రం మొన్న క్యాబిన్ అంతా తుడిసిన కాబట్టి క్లియర్గా ఉంది, వెనకాలైతే దారుణంగా ఉంది అనమాట. డీజిల్ ట్యాంక్ అయితే ఇదిగోండి అంతా చెమ్మొచ్చింది బాగా, అది కూడా చేపించాలి. సర్వీసింగ్ చేపిస్తే ఎక్కడన్నా ఏదన్నా లీకేజ్ ఉందో చూసి ఎంసీలు కట్టాలి. ఇదండి పరిస్థితి అయితే. లోపలైతే యథావిధే పరిస్థితి. ఇది లోపల పరిస్థితి అయితే అది.
ఓకేనా? అది వాడు పని బెమ్మానే చేస్తాడు, కంగారు పెట్టకపోతే బాగానే చేస్తాడు. పైకి ఎక్కరా నువ్వా, వీడియో తీసుకుంటా. బాగా భయపడితే మనం పని చేయలేము. సరే సరే, నేనేసింది వేస్తావా? ఏయ్ అదే ఓకే వేసుకో. ఇప్పుడు వేసిండ్రు. ఏయ్
ఇప్పుడే అనమాట లోడ్ అయిపోయింది, బయలుదేరాం. టైం వచ్చేసి 3 అయిందనమాట.
10 ఇప్పుడు అట్లా బయలుదేరాం అనమాట. సో ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డు వచ్చి ఇక్కడ నుంచి డైరెక్ట్ ఒకటే రోడ్డు మనకి 33 కిలోమీటర్లే ఉంటుంది. ఇదే రోడ్డు వెళ్తే అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని కావలి ఊరిలో నుంచి ఇంకొకటే రోడ్డు మళ్ళీ ఎక్కడికి మనకి మేదరమెట్ల అనక, మేదరమెట్ల అంటే దగ్గర దగ్గర అక్కడ నుంచి మళ్ళీ 100 కిలోమీటర్లు వస్తుంది. అక్కడ నుంచి ఇంకా మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ 300 కిలోమీటర్లు హైదరాబాదు. సో అన్నం కూడా అయితే తినేసాం అనమాట మధ్యాహ్నానికి. ఇంకా చిన్నంగా వెళ్తే సరిపోయిద్ది. నైట్ 1ంటికి 1:30 కల్లా బండి వెళ్ళేటట్టు చూసుకొని వెళ్ళటం. ఇంకా అది ఇక్కడంతా బాగానే వెళ్తాం కానీ మనకి కావలి రోడ్డు వచ్చేసరికి కావలి ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఆ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరుగుతుందిగా, అక్కడ కొంచెం ట్రాఫిక్ అవుతూ ఉంటుంది అనమాట డైలీ. ఇంకా అది ఒక్కటి దాటేసామంటే ఇంకా అసలు ఇంక ఇబ్బంది కూడా లేదు. ఇంకా డైరెక్ట్ ఇంకా ఎక్కడ ఆగే పని లేకుండా అన్నట్టు ట్రాఫిక్ కూడా ఉండదు, వెళ్ళిపోతూ ఉంటాం మనం కూడా. ఇప్పటికైతే ఇంక సరిపోయిందనమాట. వెళ్ళేసి ఏదన్నా ఒకటి డ్రింక్, ఏదో ఒకటి ఎనర్జీ డ్రింక్ ఒకటి తాగాలన్నమాట ఖచ్చితంగా. చూద్దాం దారిలో ముందుకెళ్ళినాక ఏదో ఒకటి దొరికితే తీసుకుందాం, బాదం పాలు కానీ ఎక్సర్సైజ్ ఏదో ఒకటి. అనమాట. ఇలా సైడ్కి ఆపినాం. మన బండి అయితే అద్దంకి దగ్గర నుంచి అయితే మాత్రం పికప్ అయితే చాలా అంటే చాలా స్లోగా ఉందన్నమాట. అసలు బండి అయితే లేపుతుంటే లేగట్లా, అందుకే ఇంకా అప్ అండ్ డౌన్ గేర్ ఆడిస్తా మరి పికప్ లేపుకోవాల్సి వస్తుంది. ఏందోనని మెకానిక్ అన్నయ్య ఫోన్ చేస్తే అది రీజనరేషన్కి తీసుకొస్తా అయ్యా, రీజనరేషన్కి చేపిద్దాం, తిరిగి చాలా అవుతుంది. తెలంగాణ బార్డర్స్ అయితే తీసేశారు కదా, బార్డర్ తీసేసిన కాడ నుంచి అయితే మనకైతే చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే ఉందన్నమాట. బెనిఫిట్ ఎంత అయితే ఉందో అంతే కూడా కొంచెం మనం రూల్స్ కూడా జాగ్రత్తగా పాటించాలి స్ట్రిక్ట్గా, లేకపోతే మాత్రం కేసులు మాత్రం మామూలుగా రాయట్లేదు. ఎక్కడ పడితే అక్కడ ఆపుతానే ఉన్నారు బళ్ళు మాత్రం. ఇదిగో చూడొచ్చు, మనకి ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళే బార్డర్ అనమాట. ఎవరూ లేరు, ఎవరు లేరు అని మనం అనుకుంటున్నాం కానీ ఉండేవాళ్ళు దేని వాళ్ళు దానికి ఉన్నట్టు చెక్ పోస్ట్ ఇల్లు మాత్రం ఉంటూనే ఉంటారు.
బార్డర్ దాటామన్నమాట. బార్డర్ దాటి ఇంకా ఇక్కడ నుంచి ఒక 60 కిలోమీటర్లే ఉంటుంది అనుకుంటా. 60 కిలోమీటర్ల దాకా నల్గొండ. అక్కడ నుంచి నార్కెట్పల్లి 13, అక్కడ నుంచి మూసాపేట వచ్చేసి 78 82 ఉంది దగ్గర దగ్గర. అది వెళ్ళేసి అక్కడ పాయింట్లో పెడితే ఫస్ట్ పాయింట్లో దించుకొని మళ్ళీ రెండో పాయింట్ పటాన్చెరు వెళ్ళాల. అక్కడ ఎన్ని బ్యాగులు ఇక్కడ ఎన్ని బ్యాగులు మరి ఇంకా చెప్పలేదు, చూస్తా అన్నారు. ఏం జరిగింది చూడాలి, ముందుకెళ్ళి జాగ్రత్తగా చూసుకుంటా తీసుకెళ్దాం. వచ్చిందనమాట ఈ బండి కూడా హైదరాబాద్కి అనమాట. ఇంకా వెనకాల రెండు బండ్లు వస్తున్నాయి ఇంకా, కాకపోతే అక్కడ వదిలేసరికి లేట్ అయింది. రెండు బండ్లు కూడా హైదరాబాద్ వస్తున్నాయి. మొత్తం ఇప్పటికి మనకు తెలిసిన బండ్లే 4 బండ్లు. బండి ఒకటి, నన్న ఈ అన్నయ్యది ఒకటి, సుబ్బన్న అన్నయ్యది ఒకటి, 3. ఇంకో బండి ఎవరిది అనేది అర్థం కాలేదు. మొత్తం 4 బండ్లు వస్తున్నాయి అన్నమాట. టైం అయితే 10:15 అయింది. ఇంకా 150 ఉంది, 150 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ నుంచి ఇంకొక చోట స్టాప్ నార్కెట్పల్లి దగ్గర ఆపితే నార్కెట్పల్లి నుంచి నాన్ స్టాప్ డ్రైవ్, నాన్ స్టాప్కి వెళ్దాం అనమాట. నార్కెట్పల్లి దాకా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళి ఇక్కడ టీ తాగేసి బయలుదేరితే ఇంకా ఒకటేసారి ఇక్కడ నుంచి ఇంకెక్కడ ఆగే పని కూడా లేదు. సో బాగా అక్రమం అయితే వచ్చిందనమాట. ముందుకు వెళ్ళాలా, ఒక టీ తీసుకొని టీ తాగేసి కూలింగ్ వాటర్తో కొంచెం ఫేస్ వాష్ చేసుకొని బయలుదేరదాం. ఇప్పుడు చూస్తాను నా టీ కొట్లు ఎక్కడ దొరుకుతాయి అనేది. ఇక్కడ దొరికితే అక్కడ తీసేసుకొని టీ తాగేసి కూలింగ్ వాటర్తో మొహం కడుక్కొని అనమాట. ఎల్బీ నగర్లో ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ నుంచి మనం మూసాపేట వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి సో హైదరాబాద్ ఎంటర్ అయ్యామన్నమాట. ఎల్బీ నగర్లో ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ నుంచి మనం మూసాపేట వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి యూటర్న్ చేసుకొని వెంటనే మళ్ళీ లెఫ్ట్. ఇవాళ ట్రాఫిక్ అయితే బాగానే ఉంది, ఏదో మరి అర్థం కాలేదు. మళ్ళీ 1:34 అయింది టైం అయినా కానీ నైట్ అంతా ట్రాఫిక్గానే ఉంది. లైట్గా వెహికల్స్ మాత్రం బాగానే తిరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మనం మూసాపేటలో వచ్చేసి 40 బ్యాగులు దిగాయి అనమాట. అక్కడ నుంచి మిగిలినవి 20 బ్యాగ్స్ పటాన్చెరు వెళ్ళాలి. అక్కడ నుంచి నేరుగా అది ఎలా పడితే అలా వస్తున్నారు లాంగ్ రూట్లో కూడా. నైట్గా ఎవరు ఉండలే, అంత ట్రాఫిక్ ఉండలే అనుకుంటున్నారు. కానీ నైట్ టైం బండి స్పీడ్ వెళ్తాయి. అటు సైడ్ చూసినా ఇటు సైడ్ చూసినా వెళ్తా స్పీడ్ వెళ్తూ ఉంటారు. ఇక్కడ నుంచి అంతే ఇంకా 20 మినిట్స్లో అన్లోడింగ్ పాయింట్ వెళ్తాం. అక్కడ లోపలికి మార్కెట్ లోపలికి వెళ్ళేదే కొంచెం అంటే ఎంత ఉంటుంది, అక్కడ ఫ్లైఓవర్ నుంచి కింద నుంచి వెళ్ళాలి, కింద మార్కెట్ అనమాట. కరెక్ట్గా మనకి ఒక 100 మీటర్స్లోనే ఉంటుంది లోడింగ్ పాయింట్. కానీ ఒకవేళ 2 కాబట్టి అవుతుంది, టైం 2 కాబట్టి అవుతుంది, అంత ట్రాఫిక్ ఉండదు మేబీ. చూడాలి మరి ఏందనేది, ఇలా మార్కెట్ చేయాలి, మార్కెట్ ఎలా ఉంది అనేది. ఆ బండి పాయింట్ పెట్టాలంటే ఏమంటే అయిపోద్ది, 10 నిమిషాలు అన్లోడ్ అయిపోద్ది. అన్లోడ్ అవ్వగానే అక్కడ నుంచి అంటే ఈ మార్కెట్ ఎక్కువ గుడిమల్కాపూర్ మార్కెట్ బాగా ఫుల్ ట్రాఫిక్ అనమాట. అయితే 2 నిమిషాల బండి అన్లోడింగ్ పాయింట్ పెట్టాలి, అప్పటికే అంత అంత ట్రాఫిక్ ఉంటుంది. అక్కడ నుంచి బయటకు వచ్చేటప్పుడు కనపడుతుంది సినిమా. కానీ చిన్న మార్కెట్ కదా, బండ్లన్నీ చాలా బండ్లు వస్తాయి, ఎక్కడ బండ్లు వస్తాయి, బోయినపల్లికి ఎన్ని బండ్లు వస్తాయి, అక్కడ కూడా బండ్లు వస్తాయి దాదాపు. మన ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్న వెంటనే అదిగో మళ్ళీ వెంటనే లెఫ్ట్. ఇక్కడ నుంచి మళ్ళీ బ్రిడ్జ్ దాటంగానే మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. మనకి మూసాపేట వెళ్ళాలంటే ఇప్పుడు మనం వచ్చాం కదా స్ట్రైట్, అది NH 65 LB Nagar నుంచి ఎల్బీ నగర్ వచ్చేసాం. ఎల్బీ నగర్ దాటేసి కొంచెం దూరం రాగానే ఒక 3 కిలోమీటర్స్ అలా ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ స్ట్రైట్గా వచ్చేస్తే రింగ్ రోడ్లో వచ్చి అక్కడ నుంచి రైట్ తీసుకుంటే వెంటనే ఆ రైట్ రింగ్ రోడ్ పూర్తిగా కూడా తిరిగే పని లేదు, మళ్ళీ వెంటనే లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ బ్రిడ్జ్, ఇప్పుడు బ్రిడ్జ్ దాట అనమాట. నేను పక్కన అనేది అదే మురికాల. అక్కడ నుంచి మళ్ళీ వెంటనే లెఫ్ట్ తీసుకుంటే ఈ రోడ్లో మళ్ళీ కొంచెం ఒక 500 మీటర్లు ఉంటుంది. 500 మీటర్లు అయినాక మళ్ళీ రైట్ తీసుకోవాలి సార్. గుడిమల్కాపూర్కి అయితే దారి మాత్రం సారీ, అది గుడిమల్కాపూర్ కాదు, మూసాపేటకి వెళ్ళాలంటే ఏం లోడ్ ఇది అర్థం కాలేదు మరి. ఇంకా ఇక్కడ నుంచి ఒక 12-13 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా మామూలుగా వెళ్ళట్లే బండ్లు, బైక్ మాత్రం ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి అంతే స్ట్రైట్గా ఒక 400 మీటర్స్ వెళ్ళాలి. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి కొంచెం దూరం వెళ్ళాక. నైట్ టైం అయినా ట్రాఫిక్ మాత్రం అంటే ఉంటూనే ఉంది, అసలు కొంచెం కూడా దగ్గర. ఎక్కువ వెహికల్స్ కార్లు బాగా తిరుగుతున్నాయి ఈ టైం కూడా. పర్పస్ కానీ అన్ని టైం కూడా ఎక్కువ ఉన్నాయి అనుకుంటా. ఏం చేస్తాం, నైట్ పూట కదా, అంత ట్రాఫిక్ ఉండదు కాబట్టి చూసుకొని సిగ్నల్స్ చిన్నగా తప్పించుకోవాలి. ఎందుకంటే పచ్చరి కాబట్టి మనం ఏం చేయలేము అనమాట. ట్రాఫిక్ సిగ్నల్స్ పడ్డా కానీ చూసుకొని చిన్నగా వెళ్ళాలి అంతే, వెళ్ళక తప్పదు అట్లానే. కాకపోతే మళ్ళీ మనకి అక్కడ అన్లోడింగ్ పాయింట్లో ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట.
ఇందాక బండి మీద దాటి ఎల్బీ నగర్ ఎంట్రన్స్లో ఉన్నా. అక్కడ ఫ్లైఓవర్ టైప్లో హైట్ నుంచి ఒకటేసారి కింద దిగుతాం అనమాట. అక్కడ నలుగురు కుర్రోళ్ళు, అదే మన ఏజ్ వాళ్ళు, స్ప్లెండర్ బైక్ మీద ఇది డబల్ స్టాండ్ ఉంటుంది కదా వెనకాల సెంటర్ స్టాండ్, ఆ సెంటర్ స్టాండ్ మీద ఇదిగో ఈ రింగ్ రోడ్ అనమాట. ఎట్లా అంటే ఇదే రోడ్డు సీదా ఇప్పుడు మనం వెళ్ళేది పలుకులు చేశానండి. ఇదే రోడ్డు పట్టుకొని ఎటు వెళ్ళకుండా ఇదే రోడ్డు వెళ్ళాలి. ఇదే రోడ్డు పట్టుకొని మన దగ్గర దగ్గర ఇదే రోడ్డు ఒక అంటే కిలోమీటర్ మళ్ళీ అటు వెళ్ళేది కాదు, మనం ఇటు వెళ్ళాలి లెఫ్ట్కి. అది ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్. అక్కడ మనం అవతల రోడ్డుకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్దాం కదా, లెఫ్ట్ సైడ్కి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్కి వెళ్ళకుండా లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్ ఉన్న రోడ్డుకి వెళ్ళాలన్నమాట. అటు నుంచి మళ్ళీ వెంటనే రైట్కి టర్నింగ్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇదిగో లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్కి వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్ అందులోకి వెళ్ళాలన్నమాట. అది అక్కడ పైకి వెళ్ళేది ఫ్లైఓవర్ పైకి వెళ్ళేది, ఇదైనా పైన నుంచి యూటర్న్ అయ్యి వస్తుంది అనమాట. కాకపోతే అదంతా మళ్ళీ పైన తిరిగి వచ్చినట్టు. ఇదైతే డైరెక్ట్ సీదా ఒకటే రోడ్డు రైట్ తీసుకోవచ్చు ఇక్కడ నుంచి. అంటే ఈ రోడ్డు రైట్ తీసుకుంటుంది అనమాట. రైట్ తీసుకుంటే ఇక్కడ నుంచి ఒకటే రోడ్డు మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇంకా దగ్గర దగ్గర 7.5 కిలోమీటర్ 8 కిలోమీటర్లు ఉంటుంది. ఒకటే రోడ్డు వెళ్ళిపోవడమే. ఇంకా అక్కడ నుంచి యూటర్న్ చేసుకుంటే ఆ 7.5 8 కిలోమీటర్లు యూటర్న్ చేస్తే అక్కడ మనకి ఇంకా బ్రిడ్జ్ దిగిపోతాం అన్నమాట. ఫ్లైఓవర్ దిగేసి అటు సైడ్కి వెళ్ళిపోతాం. ఆ ఫ్లైఓవర్ లేకుండా ఫ్లైఓవర్ దిగే మార్కెట్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ వెళ్తే మార్కెట్లో ఏం కనిపించదు అంటే డైరెక్ట్ మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. అది మూసాపేట మార్కెట్ అన్నమాట. ఇక్కడైతే మనకి ఒక దేవస్థానం గుడి అయితే ఉంటుంది అనమాట. రోడ్డు మీద ఉంటుంది, ఇలా రోడ్డు మీద ఉంటుంది. ఇటు సైడ్ కొంచెం రోడ్డు, అటు సైడ్ కొంచెం రోడ్డు ఉంటుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. నుంచి డైరెక్ట్ మనం ఇంకా 1300 చెప్పింది కదా, ఇటు మనం అదే పిల్లర్ నెంబర్ తీసుకుంటా తగ్గుతా వస్తుంది అనమాట, తగ్గుతా వస్తుంది. 1300 కాడ నుంచి ఇప్పుడు మనం 118 దగ్గరకు వచ్చేసాం. A118 దగ్గర ఉన్నాం. ఏ రోడ్డు పట్టుకోండి, ఒక ఇంకా 6 కిలోమీటర్స్ ఉంటుంది దగ్గర దగ్గర. ఇంకా 4 కిలోమీటర్లు దాకా వెళ్ళాలన్నమాట మనం. 4 కిలోమీటర్స్ అంటే వెళ్తే మేబీ నాకు తెలిసినంత మాత్రానికి ఇక్కడ 40 బ్యాగులు దిగుతాయి అన్నారు కాబట్టి ఆ 40 బ్యాగులు ఒకటే, అదే అంటే ఒకటో నెంబర్ షాప్కి 10వ నెంబర్ షాప్కి అన్నారు కాబట్టి అక్కడే ఒకటే 1 నుంచి 10 షాప్ 10 నెంబర్ షాప్ దానికి ఒకటే లైన్ ఉంటాయి అనమాట. అక్కడ రివర్స్లో అన్లోడింగ్ పాయింట్ పెడితే తీసే పని కూడా ఉండదు. అన్లోడ్ అవ్వగానే బండి తీసుకొని పటాన్చెరు కొట్టేసి డైరెక్ట్. మరి అక్కడ లేకపోతే ఇంకొక షాప్ నెంబర్ అనేది తెలియదు నాకు కూడా. 10వ నెంబర్ షాప్ అనేది అయితే తెలుసు, 10వ నెంబర్ షాప్ అయితే ఉందని తెలుసు. అక్కడికి వెళ్ళాక అక్కడ అన్నయ్య మనకి డైలీ తెలిసిన అన్నయ్య డైలీ వస్తాను కాబట్టి అన్నయ్య అడిగితే చెప్తాడు. ఇలా సడన్ సడన్ బ్రేక్లు వేస్తే ఇదే అనమాట మనిషికి. చూసుకుంటా పోతేనే ఉన్నా వాడు గుడ్డు బండిగా వాడు ముందే చూసుకోవాలిగా ఎగ్ బండి అని. అక్కడికి వచ్చి సడన్ సడన్గా బ్రేక్లు వేస్తే ఎవరికైనా ఏడాది పనులు.
అది ఆ బండికి ఒక నెంబర్ లేదు, ఏం లేదు. బండికి నెంబర్ కూడా అడగని వస్తుంది. కనీసం ఆ బ్రేక్ లైట్లు ఏవో రెండు లైట్లు పెట్టుకున్నాడు. ఆ లైట్లు మించి ఇంకా ఏం లేదు. వాడు బ్రేక్ వేసింది అర్థం కాదు, ఏందనేది తెలియదు. తప్ప మా బ్రేక్ వేసింది ఆగుతుందా ఆగదో కూడా చెప్పాను అన్నమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా అంటే చాలా జరుగుతూనే ఉన్నాయి అన్నమాట రోజు రోడ్డు మీద. ఇది మరీ ఎక్కువ అయిపోయింది అనమాట. ఇట్లాంటి మనం బ్రేక్ వేసినప్పుడు వెనకాల ఏ వెహికల్ లేదు, అది లేకపోతే ఏముండేది కాదు. తగిలినట్టు ఖచ్చితంగా అంతే సంగతులు. అయ్యప్ప ఇంతకుముందు వీడియోస్లో చూసే అని ఉంటారు, పాస్ట్లో ఫస్ట్ వీడియోస్లో కనపడ్డాడని పలకరించి అలా తినేసి బయలుదేరాం అనమాట. అక్కడ బయలుదేరటం ఇంకా బార్డర్ దగ్గరకు వచ్చినాము. బార్డర్ దగ్గరకు వచ్చి బార్డర్ దగ్గర ఒకసారి ఆపి టీ తాగి మళ్ళీ బండి ఎక్కినా. బండి ఎక్కిన తర్వాత డైరెక్ట్ సీదా వచ్చేసా. అక్కడ నుంచి నార్కెట్పల్లి వచ్చి నార్కెట్పల్లిలో బండి ఆపాను. నార్కెట్పల్లిలో బండి ఆపి ఒక హాఫ్ అన్ అవర్ కనుక బండి ఆపాను నార్కెట్పల్లిలో. అలా టీ తాగేసి కూలింగ్ వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని ఫేస్ వాష్ చేసుకొని బయలుదేరాను అనమాట. అక్కడ నుంచి ఎక్కడ ఆప 1 2 3 3 స్టాప్లు అనమాట. మనం లోడ్ ఎత్తుకున్న కాడ నుంచి అక్కడ 3 స్టాపులు ఆపామన్నమాట. ఇంకా ఇవి ఈ బ్రిడ్జ్ కిందే ఎక్కడ అది మెట్రో కూడా ఆనుకొని ఉంది లెఫ్ట్ సైడ్ మెట్రో కూడా దారి ఇక్కడే అనమాట. ఇక్కడ నుంచి యూటర్న్ చేయాలన్నమాట. అండి ఇక్కడే యూటర్న్ ఉంటుంది. అదే ఆ బ్రిడ్జ్ కిందే అనమాట మనకి మార్కెట్ అయితే మూసాపేట మార్కెట్ అంటారు అది. ఇంకండి బ్రిడ్జ్ కింద లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట మార్కెట్ కింద. అక్కడ నుంచి ఎంటర్ అయితే మాత్రం అక్కడ నుంచి మార్కెట్లోకి ఎంటర్ అయినట్టే. ఇంకా ఇదిగోండి బళ్ళు పడుతున్నాయి కదా. మంది వచ్చేసి ఫస్ట్ లైన్లోనే ఉంటుంది అనమాట. ఫస్ట్ 1 నుంచి 10వ నెంబరు అదొక సెట్. తర్వాత 11 నుంచి 20 అదొక సెట్, 21 నుంచి 30 అదొక సెట్ అనమాట. అటు ఇటు 10 షాపులు ఉంటాయి అన్నమాట. అటు 5 ఇటు 5 షాపులు. అదిగోండి మార్కెట్లోకి వచ్చినాం. పాయింట్లో పెట్టడమే లేటు, ఎమ్మటెమ్మటే కసకస అన్లోడ్ చేస్తారు అనమాట. ఇక్కడ 30 బ్యాగులు. తొందరగా అంటే తొందరగా అన్లోడ్ అయిపోతుంది అనమాట వెంటనే. ఇక్కడైతే అన్లోడ్ అయిపోయింది అనమాట. ఇంకా 19 బ్యాగులు ఉన్నాయి. డైరెక్ట్ అక్కడికి వెళ్తే మొత్తం ఆ లారీ కనుక కదిలితే, ముందర లారీ ఉంది, ఆ లారీ కదిలితే బయటికి వెళ్ళినట్టే. ఎప్పుడు ఇంత ట్రాఫిక్ అయితే ఉండదు ఇక్కడ, మెయిన్ రోడ్డు కాబట్టి ఇది. ఏంది ఒకేసారి ఇంత ట్రాఫిక్గా ఉంది. కంటైనర్ బాక్స్ ఎక్కడికి వచ్చింది, దీంట్లో ఏం వేసుకెళ్తుందో. సో ఇంతవాటికి ఇక్కడ మెట్రో లిఫ్ట్ సదుపాయం కూడా ఉందంట, క్లోజ్ చేసింది మరి, అంటే ఇంకా టైం కాలేదు కదా అందుకనే మేబీ. ఆయిల్ అయితే 2 పాయింట్ ఉంది, 467 కిలోమీటర్లు వచ్చింది. ఇంకొక 100 వెళ్ళిద్దాము అంతే. 100 వెళ్ళేసరికి సరిపోయింది బండికి, ఎందుకంటే హైదరాబాద్ రావాలంటే అంత మెరక కాబట్టి. సో ఇంక ఇక్కడ నుంచి అయితే మాత్రం ఒక 4.5 కిలోమీటర్స్, 5 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి కొంచెం రైడ్ తీసుకుంటే 15 కిలోమీటర్లు ఒకటే రోడ్డు అనమాట పటాన్చెరుకి. ఇంకా డైరెక్ట్ ఆడ అన్లోడ్ చేసేస్తే డైరెక్ట్ ఇంకా అక్కడ అన్లోడ్ చేసేస్తే బోయింగ్పల్లి వెళ్ళాలన్నమాట. మళ్ళీ చూసి బోయింగ్పల్లిలో నుంచి కూరగాయలు ఉన్నాయన్నారు, మరి నెల్లూరుకి ఏందనేది తెలీదు. ప్రజెంట్ అయితే ముందు అన్లోడింగ్ పాయింట్ దగ్గర పెట్టి మాట్లాడదామని. కోఇన్సిడెన్స్గా వెంటనే కిరాయి కనుక దొరికినట్టయితే వెంటనే అన్నయ్య రమ్మంటే మాత్రం వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా మూసాపేటలో ఇప్పుడు మనం దించాం కాబట్టి ఆ యూటర్న్ చేసుకొని వచ్చింది. మళ్ళీ అంతే సేమ్ యూటర్న్ చేసుకొని అదే రోడ్డు అనమాట. అదే రోడ్డు 4.5 కిలోమీటర్స్ దానికి ఉంటుంది. 5 కిలోమీటర్లు వేసుకుంటే అక్కడ నుంచి రైట్ కొంచెం స్ట్రైట్ రోడ్డు రైట్కి తీసుకొని డైరెక్ట్ వెళ్తే 15 కిలోమీటర్లు పటాన్చెరు. ఇంకా అక్కడ నుంచి మనకి మార్కెట్ వచ్చేసి యూటర్న్ చేసుకొని పక్కనే కొంచెం ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్లో కాటా ఉంటుంది. ఆ కాటా దగ్గర నుంచి అంటే అక్కడ రోడ్డు మూసేసింది కాబట్టి ఆ కాటా లోపలికి వెళ్ళే దాంట్లోకి వెళ్ళి సందు ఉంటుంది. ఆ సందులోంచి లోపలికి వెళ్తే స్ట్రైట్ కొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే ఇంకా స్ట్రైట్ రోడ్డు ఒక 200 మీటర్లు 300 మీటర్లు వెళ్ళంగానే ఇంక మార్కెట్ కనబడుతూనే ఉంటుంది. పటాన్చెరు వ్యవసాయ మార్కెట్ అని. అది దమ్మ దమ్మ అయితే కొట్టేయాలి ఇంకా. ఆకాశం అంతా. సో ఇదే అనమాట కాటా. ఇక్కడ రోడ్డు అయితే క్లోజ్ అయిపోయింది. ఈ కొంచెం గుంతలు గుంతలుగా ఉంది. ఇది దాటితే ఈ రోడ్లో జాయింట్ అయిపోతుంది అనమాట. ఇది వెనకాల రోడ్లో. ఈ రోడ్లో జాయిన్ అయిపోతుంది అనమాట. ఇటు నుంచి అంతే స్ట్రైట్గా వెళ్ళాలి. చూడొచ్చు స్ట్రైట్గా స్ట్రైట్ ఇది.
ఇక్కడ మనకి గుర్తు పెట్టుకోవచ్చు, నవరత్న ఎలో కాన్స్టిట్యూన్స్, అదేలే కాన్స్టెన్స్, నవరత్న కాన్స్టిట్యూన్స్ అని చిన్న బోర్డు ఒకటి ఉంటుంది అనమాట. ఇట్లా సీదా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి ఇంకా మార్కెట్ కనపడుతూనే ఉంటుంది అనమాట. పెద్ద ఆర్చ్ వచ్చింది. అవ్వ అదిగండి, అవ్వ ఆడుంది ఆరెంజ్ కలర్, అది దేవస్థానం ఏదో ఆంజనేయ స్వామి గుడి అనుకుంటా. ఇది అక్కడ ఆర్చి అమ్మంటే ఉంటుంది. ఇక్కడేమో నవరత్న లాజిస్టిక్స్ అని ఉంది, ఆడ కాన్స్టిట్యున్స్ అని ఉంది, అదేందో మరి. అదిగండి, వ్యవసాయ మార్కెట్ కమిటీ పటాన్ చెరువు. ఇది ఇదిగోండి మార్కెట్. ఇక్కడ ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంది. అది ఇక్కడేనమాట మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.